Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనం. ఆయన సమాధానమునకు కారకుడగును. ప్రవక్త అయినటువంటి మీకా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క జననమును గూర్చి సుమారు 700 సంవత్సరాలకు ముందు ఆయన ప్రవచించ. యేసు క్రీస్తు ప్రభుల వారు సమాధానానికి కారకుడని, ఆయనే సమాధానాన్ని కలగ చేయగలిగిన వాడని యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి ప్రవచించినట్లుగా ఆయన ఈ లోకానికి సమాధానకరముగా తన సమాధానకర సువార్త ద్వారా ఆయన మన మధ్యలో సమాధానాన్ని కలగచేశారు. పరిశుద్ధుడైనటువంటి దేవునికి పాపి అయిన మానవునికి మధ్య సమాధానాన్ని కలగచేయడానికి ఆయన ఆ మహిమను విడిచి ఈ భూలోకానికి వచ్చి ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన శిలువ మ్రాను మీద వ్రేలాడి ఆయన దేవునికి మానవునికి మధ్యవర్తిగా తన శిలువ రక్తము చేత మనలను ఆయన సమాధాన పరిచిన దేవుడు. దేవునికి స్తోత్రం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము 20వ వచనాన్ని చదువుదాం. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను. యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలిగా ఆయన తన ప్రాణాన్ని అర్పించ. యేసు క్రీస్తు ప్రభుల వారు తండ్రైన దేవునికి మానవునికి మధ్యనున్నటువంటి ఆ యొక్క అసమాధానాన్ని దేవుడు తొలగించి ఆయన సమాధానాన్ని కలగచేసిన దేవుడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సమాధాన కారకుడుగాను, ఆయన సమాధానానికి కర్తగాను, ఆయనే సమాధాన అధిపతిగా ఈ లోకానికి ఆయన వచ్చారు. ఈ లోకములో ఏ కుటుంబములో చూసినా, ఏ వ్యక్తిలో చూసినా, ఏ దేశములో చూసినా, ఎక్కడ చూసినా మానవ జీవితములో అసమాధానకరమైన పరిస్థితులు కనబడుతూనే ఉన్నాయి. ఇట్టి సమాధాన కరువైన ఈ భూలోకానికి ఆయనే సమాధానకరుడుగా వచ్చాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. ఆయన ఈ సర్వ సృష్టికి సమాధానమును, శాంతిని కలగచేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మనందరి కొరకు ఆయన శిలువ మరణాన్ని పొందారు. ఎవరైతే ఈ ఉదయకాలము ఆ యేసునందు విశ్వాసముంచుతారో వారి జీవితాలలో ఉన్నటువంటి అసమాధానమే కానివ్వండి, అశాంతే కానివ్వండి, మరి ఏ విధమైన సమస్య చేత ఉన్నా, ఏ విధమైన పరిస్థితుల్లో మీరున్నా, దేవుని లేఖనము తెలియచేస్తుంది, యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారానే మనకి సమాధానం కలుగుతాది. ఆయన సమస్త జ్ఞానానికి మించినటువంటి దేవుని సమాధానమై ఉన్నాడు. ఆ సమాధానాన్ని ఈ ఉదయకాలము ఆయనే మనకు సమాధానాన్ని కలగచేస్తారు. మరి సహోదరి సహోదరుడా, ఇంకా ఈ యేసుని మీరు అంగీకరించకపోతే, తెలుసుకోకపోతే మీ జీవితంలో ఆ సమాధానాన్ని మనం పొందలేం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని అంటే ఆయన సమాధాన కారకుడిగా వచ్చాడు. ఆయన మానవ జీవితంలో ఉన్న ఆ అభద్రతా భావమును, ఆ భయము నుండి, ఆ కలవరాల నుండి, ఆ ప్రతికూల పరిస్థితుల నుండి ఆయన మనందరినీ విడిపించటానికి, విమోచించటానికి, ఆయన మనకి సమాధానం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. సహోదరి సహోదరుడా, ఇప్పుడే ఆ యేసుని అంగీకరించండి. ఆయనిచ్చే సమాధానాన్ని మీరు స్వతంత్రించుకోవాలని అటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్ములను మీ సజీవమైన రెక్కల చాటున భద్రపరచినందుకే వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ దైవకమైన కృపను ప్రసాదించండి. ఎవరైతే అసమాధానముతో నలిగిపోతున్నారు, అభద్రతతో కృంగిపోతున్నారు, నాయనా వారిని మీరే దర్శించి ఒక శుభప్రదమైన నిరీక్షణ గలవారై ఈ రాజ్యము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. సమాధానకర్త అయిన మా తండ్రి, మీకే వందనాలు. ఈ ఉదయకాలం అనేక మంది సమాధానము నెమ్మది లేక అపవాది కోరల్లో చిక్కబడి అపవాది యొక్క క్రియల చేత బంధించబడి నలిగిపోతున్న బిడ్డలను విడుదల చేసి వారి జీవితాలలో మీ గొప్ప రక్షణ సమాధానమును వారికి కలగచేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.